డెంటల్ చెకప్ అంటే పండ్లు పరీక్ష, దంత వైద్యం. అలాగే ఫిజిషియన్ ఉన్నారు. సో బీపీ, షుగర్, థైరాయిడ్ అలాంటి సమస్యలు ఉన్న వాళ్ళకి కూడా మెడిసిన్స్ రాసి ఇవ్వడము, సలహాలు ఇవ్వడము అవుతుంది.
ఏంటంటే ఈ మెడికల్ క్యాంప్ ఏదైతే ఉద్దేశం ఉందో మ్యాక్సిమం మనకి general checkup, BP, sugar, generic medicines, eye checkup, opticals ఇవ్వడము, డెంటల్ పండ్లది దంత వైద్యాలు చూసుకోవడం ఇది ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ మాతో పాటు ఇవన్నీ చేయడానికి వెనకున్న మా శ్రీధర్ గారు, ప్రసాద్ అండ్ మా డాక్టర్ గారు కూడా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇదే విధంగా
పట్టణానికి దగ్గరగా ఉన్నా కానీ గ్రామీణ ప్రాంతమే. మరి ఇక్కడ ఉన్న ఇక కొన్ని కెమికల్ వాతావరణంతో అందరికీ కొంచెము అనారోగ్య సమస్యలు ఉంటాయి. మరి ఏదో ఒకటి దృష్టిలో పెట్టుకొని ఇక్కడ వీరు హెల్త్ క్యాంప్ మన గ్రామం మీద శ్రద్ధ పెట్టి మరి మొన్న సీసీ రోడ్డు కూడా వేయించారు సిఎస్ఆర్ తోటి మన ఏది జడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో. మరి ఇప్పుడు ఈరోజు హెల్త్ క్యాంప్ కూడా నిర్వహించడం జరుగుతున్నది. కావున గ్రామం తరపున ప్రతి ఒక్కరూ వచ్చి ఈ యొక్క మెగా హెల్త్ క్యాంప్ ప్రత్యేకంగా మన ఊరి కోసము మన ఊర్లోనే పెట్టి ఒక 2-3 రోజుల నుండి అందరికీ గ్రామంలో అవగాహన చేస్తున్నారు. కాబట్టి దయచేసి ఇప్పుడు ఈ 11 గంటలకు స్టార్ట్ అయ్యి 3 గంటల వరకు ఉంటుంది. కాబట్టి మీరు చూయించుకున్న వాళ్ళు మళ్ళీ మీ ఇంటి పక్క వాళ్ళకో మీ బస్తీలో ఉన్న వాళ్ళకో చెప్పి ఇక్కడ జరిగిన వాతావరణాన్ని వాళ్ళకి వివరించి వాళ్ళు గిట్ట ఇక్కడ చెకప్ చేయించుకొని ఆరోగ్యపరంగా మంచిగా ఉండాలని చెప్పేసి మీరు కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. మరి న్యూలాండ్ పరిశ్రమ వారికి ఈ హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నందుకు ప్రత్యేకంగా గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
న్యూలాండ్ పరిశ్రమ వాళ్ళు హెల్త్ క్యాంప్ దోమడుగుగ్రామంలో ఏర్పాటు చేసినందుకు ఈ గ్రామ ప్రజల తరపున అదే గ్రామ పంచాయతీ తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గ్రామంలో విద్యా వైద్యాన్ని మెయిన్గా తీసుకోవడం జరిగింది. మొన్నటిదాకా స్కూల్లో మనకు స్కూల్ బిల్డింగ్ కట్టియడం కానీ, స్కూల్ ప్రాంతంలో మనకు రోడ్డు కానీ, పిల్లలకు వాళ్ళకు డ్రెస్సులు ఇవ్వడం కానీ అలర్ట్ తర్వాత వాళ్ళు అనుకుంది ఏంటంటే గ్రామంలో చాలా మందికి చాలా ఇబ్బందికరంగా చెప్పిన చెప్పిన వెంటనే మరి హెల్త్ క్యాంప్ తీసుకోవడం జరిగింది. హెల్త్ క్యాంపు మరి ఈ ప్రాంతం అంతా ప్రతి ఒక్కరికి హెల్త్ క్యాంప్లో హెల్త్ ఏమేమి చెకప్ చేద్దాం సార్, ఎట్లా చేద్దాం, మాకు ఏం సంగతి అని అడగడం జరిగింది. సార్ మరి మా ప్రాంతంలో చాలా మందికి మన కంటి చూపు ఒకటి కనిపించడం చాలా అది ఉంటుంది, తర్వాత చర్మ వ్యాధులు ఉంటాయి, చాలా మందికి ఊపిరితిత్తులు ఉంటాయి. అలాంటి కార్యక్రమాలు తీసుకుంటే బాగుంటుందని చెప్పిన వెంటనే కంపల్సరీ చేద్దామని రవికుమార్ గారు వచ్చారు. రవికుమార్ గారు పర్మిషన్ తీసుకున్న వెంటనే వాళ్ళు చేయడం జరిగింది. అట్లనే శ్రీరామ్ గారు కావచ్చు, ప్రసాద్ గారు కావచ్చు, రఘునాథ్ గారు కావచ్చు, మరి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీడీఓ మేడం కావచ్చు. మరి ఎందుకంటే వాళ్ళు గత 20-25 ఏళ్ళ నుంచి వాళ్ళు మన గ్రామానికి ఏదో రకంగా మనకి హెల్ప్ చేస్తూ ఉన్నారు. గతంలో మనకు వాటర్ ట్యాంక్ కట్టేయడం జరిగింది. మరి అదేసారి మళ్ళీ అడిగిన వెంటనే ఇంకో వాటర్ ట్యాంక్ కట్టింది. అంటే ప్రజలకి.